మూషికొత్తమ్మ, ఏమైంది? ఇప్పుడే మూషికొత్తముడికి ఏమైందో అర్థం కావడం లేదు. మూషికొత్తమా, అరే అరే, మూషికొత్తమ్మ, మీరేం చేస్తున్నారు?
ఆహారం.
మూషికొత్తమ్మ, మీరు కూడా ఆ శక్తి అదుపులోకి వెళ్ళిపోయి మీ శాంత స్వభావాన్ని పోగొట్టుకుంటున్నారు. ఆ కుందేలుకి మాత్రం హాని చేయకండి, దాన్ని వదిలిపెట్టండి. మూషికొత్తమ్మ, మీ వల్ల ఆ మూగ ప్రాణికి ఏదైనా హాని జరిగితే మిమ్మల్ని మీరు ఎప్పటికీ క్షమించుకోలేరు. ముందు మీ కళ్ళు రెండు మూసుకోండి. నేను చెప్పింది వినండి మూషికొత్తమ్మ. ఏకాగ్ర చిత్తంతో మీ ఆగ్రహాన్ని అణుచుకోండి. ఆ అమాయక ప్రాణిని వదిలిపెట్టండి.